Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియో సంబంధించి ఏంటంటే కనుక మనకి ప్రొద్దుటూరులో ఏ లొకేషన్ అయినా పర్లేదు, కాకపోతే ఏంటంటే కనుక డూప్లెక్స్ హౌస్ అనేది రెంట్కి అనేది ఎక్కడ ఏ ప్లేస్లో వేరే అంటే మన ప్రొద్దుటూరు సరౌండింగ్స్లో కానీ ఎక్కడైనా పీస్ఫుల్గా ఉండే ప్లేస్లో అయితే కనుక ఒక రెంటెడ్ హౌస్ అయితే కనుక కావాలండి, డూప్లెక్స్ హౌస్. ఎవరైనా మన ఛానల్ని ఫాలో అవుతున్న వారు వచ్చేసి ఓనర్స్ ఎవరైనా ఉంటే కనుక నేను నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్కి అయితే కనుక కాల్ చేసి మీరు హౌస్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను అనమాట. ఇది ఎవరికో కాదండి, మనకి ప్రొద్దుటూరులో ఒక ప్రముఖమైనటువంటి పోలీస్ ఆఫీసర్కి అయితే కనుక రిక్వైర్ అయితే అవసరం ఉంది. డూప్లెక్స్లు కాకపోయినా కూడా మంచి పెద్ద ఇల్లు అయితే కనుక కావాలని అంటున్నారు. ఎవరైనా మనకి ప్రొద్దుటూరులో సరౌండింగ్స్లో కానీ ప్రొద్దుటూరు లోపల కానీ ఉంటే కనుక ఒకసారి మీ హౌస్ సంబంధించిన డీటెయిల్స్ ప్లస్ వచ్చేసి లొకేషన్ కూడా షేర్ చేస్తారని వాట్సాప్లో షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. రెంట్ కూడా తర్వాత మేమైతే లొకేషన్ హౌస్ చూసిన తర్వాత అయితే కనుక రేట్ అనేది మాట్లాడదామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ వీడియోను ఎవరైనా అంటే కనుక వేరే వాళ్ళకు కూడా షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కనుక చాలా మందికి ఇప్పుడు డూప్లెక్స్ హౌస్ సంబంధించి ఓనర్కి అయితే కనుక రీచ్ కాకపోవచ్చు. ఎందుకంటే కనుక మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో షేర్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోలో అయితే తెలపాల్సిన ఇంతే ఫ్రెండ్స్.